రీసెంట్గా మేము బెంగళూరు వెళ్ళామండి. అక్కడ నేను తెలుసుకున్న కొన్ని విషయాలు. ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో. ఎంత పెద్ద అపార్ట్మెంట్స్ దగ్గరైనా కూడా, రోడ్లలో అయినా, రోడ్డుకు అడ్డం వచ్చినా కూడా కొంచెం రోడ్డునైనా పక్కకు జరిపి వాళ్ళు రోడ్డు వేస్తారు, కానీ చెట్టును మాత్రం మ్యాక్సిమం తీయట్లేదండి. అందుకే వాళ్ళకి ఎప్పటి నుంచో ఎన్నేళ్ళ నుంచో ఉన్నట్లున్నాయి ఈ చెట్లు, చాలా పెద్దగా ఉన్నాయి. అక్కడికి కూడా ఇప్పుడు 70% తీసేశారంట, 30% మాత్రమే చెట్లు ఉన్నాయి అన్నారు. అయినా కూడా ఎంత ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో చూడండి. అక్కడ వాతావరణానికి పనస చెట్లు బాగా పెరుగుతాయి అనుకుంటా. మ్యాక్సిమం చాలా ఇంటి దగ్గర పనస చెట్లు కనిపిస్తున్నాయండి. కాలేజీలలో కూడా ఎంత బాగా చెట్లు ఉన్నాయో, అందుకు అంత చెట్లు ఉండడం వల్ల అక్కడ అంత పెద్ద వేడి తెలియట్లేదండి. ఇంత ఎండల కాలంలో కూడా పర్లేదు, చాలా కూల్గానే అనిపిస్తుంది. మనతో పోల్చుకుంటే చాలా బెటర్ అండి అక్కడ వాతావరణం. ఇక్కడ 100 ఏండ్ల పైబడిన చెట్లు చాలానే కనిపిస్తాయండి బెంగళూరులో. చూస్తూ ఉంటే ఎంత పెద్ద పెద్ద రోడ్డుకి ఇరువైపులా కూడా చాలా అందంగా ఉంటాయి చెట్లు, చూడ్డానికి కూడా పచ్చగా ఎప్పుడు. అందుకే ఇక్కడ వర్షం కూడా ఎక్కువే పడుతుంటుందండి. బెంగళూరు వెళ్ళాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళేలా ప్లాన్ చేసుకొని వెళ్ళండి. అక్కడ చాలా చాలా ప్రశాంతంగా అనిపించిందండి. అది చాలా హైట్లో ఉండటం వల్ల చాలా చాలా మాకు బాగా నచ్చిందనమాట. ఎంత జనం ఉన్నా కూడా చాలా ప్రశాంతంగా ఉందండి అక్కడ. మనల్ని మనం మైమర్చిపోయేలాగా ఉంటుందన్నమాట. వేరే ఆలోచనలే రావు అక్కడ. అంత మైండ్ ప్రశాంతంగా అనిపించిందండి. ఎవరికి వారు నృత్యాలు చేసుకుంటూ దేవుణ్ణి ఊరేగిస్తూ ఉన్నారు. మేము పోయే టైం 7:30 అట్లా అయిందనమాట. ఆ టైంలో దేవుని ఊరేగిస్తున్నారు. స్వామిని ఊరేగించే ముందు ఇస్కాన్ టెంపుల్ని స్థాపించిన ఆయన్ను ముందు ఊరేగిస్తున్నారు. తర్వాత స్వామివారిని అమ్మవారిని అందరినీ ఊరేగిస్తున్నారండి. ఎంత తన్మయత్వంతో ఊరేగిస్తున్నారో అసలు మనం చూడ్డానికి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుందండి ఇక్కడ. అవన్నీ ఆ పూల వాసనకి, గంధపు వాసనకి అక్కడంతా ప్రశాంతంగా అనిపిస్తుందండి. చాలా హైట్లో ఉండటం వల్ల చాలా చల్లగా కూడా అనిపించింది అనమాట. మేము ఈ గుడికి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అండి. అందుకు నాకు ఈ గుడి గురించి పెద్ద విషయాలు ఏం తెలియవు. మేము ఆ రోజు చూసిన విషయాలు మాత్రమే నేను షేర్ చేస్తున్నాను. మాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ కింద ఫ్లోర్లో షాపింగ్ కూడా ఉందండి. భాగవతం అన్ని భాషలలో కూడా ఇక్కడ దొరుకుతుంది. రాధాకృష్ణ ఫొటోస్ కానీ కీ చైన్స్ ఇలా రకరకాలుగా ఉన్నాయన్నమాట. మేమైతే కొన్ని కీ చైన్లు, గంధము అలా తీసుకున్నామండి. ఎక్కువ షాపింగ్ ఏం చేయలేదన్నమాట. మేమైతే ఇక్కడ పైననే చాలా సేపు ఉన్నామండి. మాకు ఇక్కడే చాలా బాగా నచ్చిందనమాట. కింద షాపింగ్లో కొంచెంసేపు ఉండి వెళ్ళిపోయాము. ఈ గుడికి ఎక్కువగా వచ్చేవాళ్ళు జపమందు చేసుకుంటారండి. చాలామంది జపం చేసుకుంటూ కనిపించారు. మా వైషు వాళ్ళు కూడా ఇక్కడికి ఎక్కువగా వస్తుంటారనమాట. అందుకు వాళ్ళతో పాటు మేము వచ్చాము ఆ రోజు. కింద వీడియోస్ తీయకూడదని నేను కూడా తీయలేదండి. ఫస్ట్ ఫ్లోర్లో లక్ష్మీ నరసింహస్వామి, సెకండ్ ఫ్లోర్లో వెంకటేశ్వర స్వామి, థర్డ్ ఫ్లోర్లో రాధాకృష్ణ స్వాములు ఉంటారు.
ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రమే లాస్ట్లో కొంచెం వీడియోస్ తీశానండి, ఫస్ట్ నుంచి నేను తీయలేదు. మేము బెంగళూరు వెళ్ళిన ఫస్ట్ డే అలా అయిపోయిందండి దైవ దర్శనంతో. సెకండ్ డే మాల్కి వచ్చాము. చాలా పెద్ద మాల్ అండి. పిల్లలు ఆడుకోవడానికి, మనం షాపింగ్ చేసుకోవడానికి అన్నీ చాలానే ఉన్నాయి. కానీ మనకు షాపింగ్ చేసుకోవడానికి చాలా కాస్ట్లీగా ఉన్నాయండి. అందుకని మేము ఎక్కువ అయితే షాపింగ్ చేయలేదు. ఓన్లీ అలా అలా చూసుకుంటూ పైకి వెళ్ళాము. అక్కడ పిల్లలు ఆడుకోవడానికి అందు చాలా చాలా ఉన్నాయన్నమాట. అక్కడ కాసేపు ఉన్నాము. సమ్మర్ హాలిడేస్ రాగానే మేము బెంగళూరు వెళ్ళాం కాబట్టి ఫస్ట్ నుంచే మా వాడు బాగా ఎంజాయ్ చేస్తున్నాడండి. స్కూల్ టైంలో ఎలాగూ టైం ఉండదండి, అందుకు హాలిడేస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా పిల్లల్ని బయటకు తీసుకెళ్ళాలి. మన చుట్టాల ఇంటికి కానీ, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కానీ, నానమ్మ వాళ్ళ ఇంటికి కానీ, ఇలా బయటికి కానీ ఎక్కడన్నా కానీ తీసుకెళ్ళాలి. ఇప్పుడున్న చదువులలో వాళ్ళకి ఎంత స్ట్రెస్ ఉందో మనకు తెలుస్తుంది. అందుకు వాళ్ళని ఇట్లా బయటికి అప్పుడప్పుడు తీసుకెళ్ళామంటే వాళ్ళకు కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా. పిల్లలకి పెద్ద పెద్ద గిఫ్ట్సే కొని అక్కర్లేదండి, ఇలా పెద్ద పెద్ద మాల్స్కే తీసుకుపోవాలని ఏం లేదు. వాళ్ళ ఏజ్ పిల్లలతో బాగా ఆడుకొని ఇచ్చామంటే వాళ్ళకి అదే చాలా సంతోషం అనమాట. ఏం ఆడుకున్నా వాళ్ళు ఈ సమ్మర్ హాలిడేస్లో ఆడుకునే వాళ్ళే కదండి, వాళ్ళకి మళ్ళీ టైం అస్సలు ఉండదు. ఉదయం స్కూల్కి వెళ్తే ఏ సాయంత్రానికో ఇంటికి వస్తారు కాబట్టి ఈ సమ్మర్ హాలిడేస్లో వాళ్ళకు చాలా మెమరీస్ ఇద్దామండి. చుట్టాలింటికి వెళ్ళినా కూడా పిల్లలతో బాగా ఆడుకొని ఇచ్చామంటే సరిపోతుంది వాళ్ళకి. ఇలా మేము చాలాసేపు మాల్లో ఉన్నామండి. ఉదయం వచ్చాము, సాయంత్రం దాకా ఇక్కడిక్కడే తిరిగామన్నమాట. ఇక్కడ కాసేపు కారులో తిరిగిన తర్వాత మళ్ళీ కొన్ని కొన్ని గేమ్స్ కూడా ఉన్నాయి, అక్కడ కూడా కాసేపు ఉన్నాము.
మా సెకండ్ డే అలా అయిపోయిందండి. ఇది థర్డ్ డే. ఈరోజు మేము ఎయిర్పోర్ట్కి వచ్చాము. మా బావ వియత్నాం ట్రిప్ నుంచి రిటర్న్ వస్తున్నాడు అనమాట. ఆయన రిసీవ్ చేసుకోవడానికి మేము వచ్చాము. ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ జరగడం వల్ల మేము చాలాసేపు ఎయిర్పోర్ట్లో ఉండాల్సి వచ్చిందండి. మా బావ కొంచెం లగేజీ వేరే వాళ్ళ దాంతో పెట్టాడండి. ఆ లగేజీ మిస్ అయిందనమాట. దానికోసం ఎయిర్పోర్ట్లో ఒక గంటన్నర దాకా లోపలే ఉండాల్సి వచ్చింది. ఆ లగేజీ ముందు ఫ్లైట్లోనే మిస్ అయిందండి. తర్వాత ఎంక్వైరీలో తేలిందనమాట. తర్వాత 3-4 రోజులకి ఆ లగేజ్ మన దగ్గరికి వచ్చిందండి.
మా మూడో రోజంతా ఎయిర్పోర్ట్లోనే సరిపోయిందండి. ఉదయం 10:30కు వచ్చాము, 12:30 అవుతుంది ఇక్కడే మాకు. ఇంకా మా బావగారు బయటికి రాలేదండి, అక్కడే లోపల ఎంక్వైరీ చేసుకుంటూ ఉన్నాడు అనమాట, లగేజ్ ఎక్కడ మిస్ అయింది అని. తర్వాత అది వేరే ఫ్లైట్లో ఉందని చెప్పేసి ఇంకా వచ్చేసాడు బయటికి, ఇది ఇప్పుడే రాదులే అని చెప్పేసి. ఈ లగేజ్ మిస్ కావడం వల్ల మాకైతే ఒకటి అర్థమైందండి, మన లగేజ్ మన దగ్గరే పెట్టుకోవాలి. అలా పెట్టుకొని ఉంటే ఈ టైం అంతా వేస్ట్ కాకుండా ఉండేదండి. ఇంకా నాలుగో రోజు అండి, ఆ రోజు ఉదయాన్నే లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇలా టెన్నిస్ కోర్టుకి వెళ్ళాము. ఇది మా వైషు వాళ్ళదనమాట. అక్కడ కాసేపు చూసొద్దామని వెళ్ళాము. ఇంకా మళ్ళీ మేము కూడా రిటర్న్ బయలుదేరాలి. మేమందరం కూడా అక్కడ కాసేపు ఆడుకొని వచ్చాము. ఒక గంట సేపు అలా ఉన్నామండి. కానీ మా గౌరీష్ ఇంకా రావడానికి చాలా బాధపడుతున్నాడు అనమాట. రానికి అక్కడే ఆడుకుంటా ఉన్నాడు, చాలా ఇష్టంగా ఆడుకుంటా ఉన్నాడు అనమాట.